అంటే వాస్తవంగా మీరు ఒక శాప్ చైర్మన్గా ఇది వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి నిర్ణయమా, అంటే అప్పటికప్పుడు తీసుకున్నటువంటి స్పాంటేనియస్ నిర్ణయమా, లేకపోతే క్రీడా విధానంలో ఈ నిర్ణయాన్ని ఏమైనా చేర్చారా? భవిష్యత్తులో కూడా ఈ విధమైనటువంటి విజయాలు సాధించినటువంటి వాళ్ళు కూడా ఇలాగే ఉంటుందా ప్రోత్సాహకం, లేకపోతే ఇంతకు మించి ఉంటుందా, లేకపోతే దీన్ని ఒక విధానంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? అలాగే క్రీడాకారులకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్ల కోటాను కూడా మేము ఏదో పెంచామని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరేమీ ఇవ్వలేదు అని చెప్పేసి మొన్నటిదాకా మాట్లాడారు, నేను మీరు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఏమంటారు ఓవరాల్గా దీని మీద?
హలో.
మాట్లాడట్లేదు సార్, ఏం వినిపించట్లేదు.
హలో.
రవినాయుడు గారు, మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహకం ఏదైతే ఉందో అది కేవలం, రవినాయుడు గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు? రవినాయుడు గారు,
సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుందండి.
యా అదేదో టెక్నికల్ ఇష్యూ లాగుంది, సో మళ్ళీ కలుద్దాం. యా ఓకే ఓకే శేఖర్ రెడ్డి గారు, ఇక నేను మీకు అడ్డు తగలను, క్యారీ ఆన్ మాట్లాడండి.
సార్ మధ్యలో వచ్చి మళ్ళీ మళ్ళీ మధ్యలో ఆపేసి మళ్ళీ ఆయన తీసుకోరు కదా, నా వర్షన్ అయిన తర్వాత తీసుకోండి దయచేసి.
హలో.
లేదు లేదు చెప్పేసా, ముందుగానే చెప్పా, చెప్పండి.
సార్ ఫేక్ ప్రచారాలా సార్? తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక ఫేక్ ప్రచారం, ఒక ఫేక్ పార్టీ. ఫేక్ ప్రచారాలు అంటేనే తెలుగుదేశం పార్టీ. మర్చిపోతే ఎట్లా సార్? ఏంది శ్రీచరణి రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటే ఆవిడ వచ్చారు సార్. ఎప్పుడమ్మా రాజకీయాల్లోకి వచ్చావు నువ్వు? నిన్న కాక మొన్న వచ్చినట్టున్నావు 2019 తర్వాత. నీకెలా తెలుస్తుంది సతీష్ రెడ్డి గారు? 23 సంవత్సరాల వయసు అప్పుడే ఆయనకి టికెట్ ఇస్తా అని చంద్రబాబు నాయుడు పిలిచింది. ఆయన చదువుకుంది రిషి వ్యాలీ స్కూల్, అత్యంత మంచి విద్యావేత్త. కొంచెం తెలుసుకో. తెలుసుకోకుండా ఇక్కడ కూర్చొని మన స్థాయిని మరిచి, ఆయన ఎవరు సార్? ఆయన స్థాయి అంటే పార్టీ జనరల్ సెక్రటరీ ఆయన. అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటారంట. ఆయన చదువు ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి ఒకసారి చూసుకో. చూసుకోకుండా ఇక్కడ కూర్చొని వ్యక్తిగతంగా వేరే వాళ్ళ గురించి వ్యంగ్యంగా మాట్లాడతా అంటే నీకు మించి వ్యంగ్యంగా మాట్లాడతాను నేను, మీకు మించి మిమ్మల్ని మీ నాయకుడిని కించపరిచి మాట్లాడతా. 10వ తరగతి చదివిన వాళ్ళకి ఏం తెలుసు అని కూడా మాట్లాడగలను నేను.
టాపిక్ లోకి రండి సార్. ఆయన నాకు తెలియాల్సిన రూల్ ఏమీ లేదు. సప్త సముద్రాలు ఇది బురద కాలంలో పడ్డట్టు అంత గొప్ప నాయకుడు మీ పార్టీలో ఉంటే మాకెట్లా తెలుస్తాడు సార్?
కానీ అందుకోసం కాదు ఇక్కడికి వచ్చింది, కానీ అందుకోసం కాదు.
వచ్చి వచ్చి అంత సీనియర్ అయ్యి మీ పార్టీలో ఎడ చేరాడు సార్ జగన్మోహన్ రెడ్డి. మీరు టాపిక్ లోకి రండి,
గమ్ముకుంటే తల్లి మధ్యలో మాట్లాడడం స్టార్ట్ చేస్తే నోరు ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు నీకు.
టాపిక్ లోకి రండి సార్. అన్నెసరీ టాపిక్ ఎందుకు? ఆయన పెద్ద దేశ నేతలాగా ఆయన గురించి మీ
ఒక నిమిషం మేడం ప్లీజ్.
అన్నెసరీ మాట్లాడింది నువ్వమ్మా, అన్నెసరీ
గురించి తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు. రెండు టాపిక్లు రండి.
ఓకే ఓకే, సబ్జెక్ట్ మాట్లాడు సార్.
మాట్లాడింది నువ్వు, అతి మాట్లాడింది నువ్వు, అన్నెసరీ మాట్లాడింది నువ్వు.
ఎస్ ఎస్ ఎస్,
అతి మన స్థాయికి మించి మాట్లాడింది తమరు తల్లి. మన స్థాయి ఏంటి, మన పార్టీలో అనేది కూడా చూసుకోవాలి.
ఏకవచనం వద్దు సార్ ప్లీజ్.
మన స్థాయి ఏంటి అనేది కూడా చూసుకొని మాట్లాడాలి. ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు టాపిక్ మాట్లాడకుండా మీరేంటో మీ స్థాయి ఏంటో.
నా స్థాయి నేను గొప్ప అని నేను చెప్పలేదు. నాకు సతీష్ రెడ్డి ఎవరో తెలియదు, తెలుసుకోవాల్సిన
ప్లీజ్
ఆగమ్మా ఆగ
అవసరం నాకు లేదు.
ప్లీజ్ సబ్జెక్ట్ రండి సార్, సబ్జెక్ట్ రండి,
టాపిక్ చెప్పండి.
ఆగమ్మా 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 ఆగమ్మా.
సబ్జెక్ట్ రండి ప్లీజ్.
ఇదిగో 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 సార్, సంస్కారహీనులు అంటారు వీళ్ళని.
ఓకే మేడం, ఒక నిమిషం, సబ్జెక్ట్ రండి శేఖర్ రెడ్డి గారు.
అంతసేపు వ్యక్తిగతంగా ఎస్వి సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడినా నేను సైలెంట్ గా రాసుకుని మాట్లాడు. మధ్యలో వచ్చేస్తే ఏదో పెద్ద హీరోలు అయిపోతాం అనుకోవద్దు.
మాట్లాడండి,
ఏంటి సార్, విన్ అయిన నెక్స్ట్ డేనే సతీష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారా?
మీరు మాట్లాడండి సార్.
విన్ అయిన నెక్స్ట్ డేనే సతీష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారా? సండే రోజు ఫైనల్ మ్యాచ్ జరిగింది. Wednesday evening 5 o'clock Satish Reddy గారు ప్రెస్ మీట్. 3 రోజుల తర్వాత. సరే సార్, మీరు ప్రోత్సాహకాలు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఉన్నారు, సరిపోయింది, బానే ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి ట్విట్టర్ అకౌంట్ నుంచి ఎందుకు శ్రీచరణి గారి గురించి ఏదైతే మాట్లాడుతూ మీరు పెట్టలేదు, అభినందిస్తూ పెట్టలేదు? సరే, ఆయన లండన్ లో ఉన్నాడు, మరి లోకేష్ ఏమయ్యారు? ప్రభుత్వం నుంచి ఏమైంది? కనీసం ఆ అమ్మాయిని అభినందిస్తూ కూడా ఒక ట్వీట్ రాలేదే శ్రీచరణి గురించి. ఇంకోటి శ్రీచరణి రెడ్డి అనుకున్నా, అవునమ్మా శ్రీచరణి రెడ్డి కాబట్టి రెడ్డి అంటాం, శ్రీచరణి రెడ్డి కాబట్టి రెడ్డి అంటాం, దాంట్లో తప్పే ఉంది. నల్లపరెడ్డి శ్రీచరణి రెడ్డి, దాంట్లో తప్పేంటి? కడప బిడ్డ కాబట్టి కడప బిడ్డ అంటాం, రాయలసీమ బిడ్డ కాబట్టి రాయలసీమ బిడ్డ అంటాం. What is the wrong in that? దాంట్లో రాంగ్ ఏంటి? దాన్ని ఏదో పెద్ద భూతత్వంలో చూస్తా ఉన్నారు సార్. సార్ ఒక విషయం, ఫేక్ ప్రచారాల గురించి మాట్లాడారు సార్. సార్ నేను డైరెక్ట్ గా అడుగుతున్నాను సార్, కర్నూలు బస్సు ప్రమాదం ఘటన, లక్ష్మీపురం ఏదైతే బీసీ కాలనీ హనుమంతుడి గుడి పక్కన బెల్ట్ షాప్ ఉన్న మాట వాస్తవమా కాదా? వాళ్ళు తాగిన 4వ క్వార్టర్ అక్కడ తాగిన మాట వాస్తవమా కాదా? బెల్ట్ షాపులో తాగి వాళ్ళు రోడ్డు మీద ప్రమాదానికి గురవటం వల్ల ఇది బెల్ట్ షాపులో ఉండడం ప్రభుత్వ నిర్లక్ష్యమా కాదా చెప్పండి? రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు ఉన్న మాట వాస్తవమా కాదా చెప్పండి? మరి బెల్ట్ షాపులు నడుస్తా ఉంటే బెల్ట్ షాపుల మీద బెల్ట్ తీయాల్సింది పోయి ఇలా ప్రజల యొక్క ప్రాణాలను గాలికి వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఈరోజు విషం చిమ్ముతా ఉన్నారంటే, ప్రజల పక్షాన పోరాటం చేసి ఫోర్త్ ఎస్టేట్ గా నిలబడాల్సినటువంటి మీడియా కూడా ఈ రోజు ఒక వర్గం మీడియా ప్రభుత్వానికి కొమ్ము కాస్తా ఉంది. ఎందుకోసం? కొల్ల గజ్జితో కొంతమంది, డబ్బు కోసం కొంతమంది. ఇలా కాస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పోరాటం చేస్తూ ఉంటే దాన్ని ఫేక్ ప్రచారం అంటారా? బెల్ట్ షాపులు మేము మాట్లాడితే ఫేక్ ప్రచారమా? రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు ఉన్నాయా లేవా? మీ తిరుపతిలో నేను వచ్చి చూపిస్తా, ఛాలెంజ్.
బెల్ట్ షాపులు ఉన్నాయా లేవా? అక్కడ కూర్చున్నారుగా ఒంగోలు, ఒంగోలు నేను వచ్చి చూపిస్తా, ఛాలెంజ్, రమ్మనండి. మరి ఇలా కాకుండా బెల్ట్ షాపులను అరికట్టాల్సింది పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ రోజు విషం చిమ్ముతా ఉన్నారు. అవును సార్, మీరు కూడా అన్నారు సార్, ఏంటి ప్రైవేట్ ఆలయం? అదేంటి సార్ మీరు, నేను ఫోన్ చేస్తే ఎక్కడున్నారు సార్ అంటే ప్రైవేట్ గుళ్ళో ఉన్నా అండి, ప్రభుత్వ గుళ్ళో ఉన్నా అండి అని చెబుతారా, లేకపోతే గుళ్ళో ఉన్నా అని చెబుతారా సార్? సో నా ఇల్లు ఉంది ఆంధ్రప్రదేశ్లో, నా ప్రైవేట్ హౌస్ అది. నా ప్రైవేట్ హౌస్ లో దొంగతనం జరిగితే పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి బాధ్యత లేదా? ప్రైవేట్ రోడ్డు ఉంది, ప్రైవేట్ పొలం ఉంది, కొట్టుకొని చచ్చిపోతా అంటే కొట్టుకొని చచ్చిపోతున్నారు అని చెప్పి ప్రభుత్వం వదిలేస్తుందా? 25,000 మంది ఒక చోట గుమిగూడుతుంటే ప్రభుత్వానికి ఎక్కడ కూడా తెలియదంట, సమాచార లోపం అంట. మరి మేము మాట్లాడితే అది ఫేక్ ప్రచారం అయిపోద్దా? మోంతా తుఫాన్ అని అడిగారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు మోంతా తుఫాన్ వచ్చినప్పుడు బెంగళూరులో ఉన్నమాట వాస్తవమే. మరి నెక్స్ట్ డే వెళ్దామంటే ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిన మాట వాస్తవమే. తర్వాత రోజే వెళ్ళారు. అక్కడ మా వైసీపీ సహాయక అందరినీ కూడా, శ్రేణులందరినీ కూడా సహాయానికి సమాయత్తం చేసిన మాట వాస్తవం. దానికి సాక్ష్యంగా మేము అన్ని చోట్ల నెల్లూరులో మా ఎమ్మెల్సీ భోజనాలు వండి మరి అందరికి పెట్టిన మాట వాస్తవం కదా. అదేవిధంగా పేర్ని కిట్టు భోజనాలు వండించి పెట్టిన మాట వాస్తవం కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందే ఇదంతా. మరి అయిపోయిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా అక్కడికి వచ్చి రైతులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మాకుందా లేదా? క్రాప్ ఇన్సూరెన్స్ ఎందుకు లేదు అని అడగాల్సినటువంటి బాధ్యత మాకుందా లేదా? ఈ క్రాపింగ్ ఎందుకు చేయలేదు అని అడగాల్సినటువంటి బాధ్యత మాకుందా లేదా? అడిగితే ఫేక్ ప్రచారమా? ఈ రాష్ట్రంలో తిరుమలలో తొక్కిసలాట జరిగింది ఫేక్ ప్రచారమా? ఈ రాష్ట్రంలో ఏదైతే సింహాచలంలో తొక్కిసలాట జరిగింది ఫేక్ ప్రచారమా? ఈ రాష్ట్రంలో ఎప్పటి వరకు 2,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది ఫేక్ ప్రచారమా? 6 నెలల్లో కేవలం 63,000 కోట్ల రూపాయల అప్పు, దేశంలోనే నంబర్ 1 సంవత్సరం ఏదైతే నెలకి 10,000 కోట్ల రూపాయలకు పైగా అప్పు, రోజుకు 450 కోట్ల రూపాయలకు అప్పు. ఇది ఫేక్ ప్రచారమా? మేము అడుగుతున్నాం, వీళ్ళు సంక్షేమ పథకాలు పూర్తిగా చెప్పినట్టుగా అమలు చేయలేదు అనేది ఫేక్ ప్రచారమా? వీటిని మేము అడుగుతా ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి మీడియా ఈ విధంగా మాట్లాడుతుంది. అసలు ఫేక్ ప్రచారం అంటే ఏందో తెలుసా సార్? గత 5 ఏళ్లలో చేశారు కదా సార్, తిరుమల కొండ మీద, మీ తిరుమల కొండ మీద ఫారెస్ట్ వాళ్ళు పెట్టినటువంటి వాచ్ టవర్ ను కూడా చర్చిగా చూపించి మత విద్వేషాలు రేకొట్టారు చూడు, అది ఫేక్ ప్రచారం అంటే. తిరుమలలో లేని లడ్డూ కల్తీని చూపించి జంతు కొవ్వు కలిసింది అని చెప్పేసి తప్పుడు మాటలు మాట్లాడారు చూడు, అది ఫేక్ ప్రచారం అంటే. ఎక్కడో ముంద్రా పోర్ట్ లో డ్రగ్స్ దొరికితే జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టారు చూడు.
ఓకే.
విశాఖలో డ్రగ్స్, ఒక్క నిమిషం సార్, ఒక్క 1 మినిట్. విశాఖలో డ్రగ్స్ జగన్మోహన్ రెడ్డి అన్నారు, తీరా చూస్తే డ్రై ఈస్ట్.
14 లక్షల కోట్ల అప్పు అన్నారు, తీరా చూస్తే 3,30,000 కోట్ల అప్పు. 30,000 మంది మహిళలు మిస్సింగ్ అన్నారు, ఎక్కడా 30,000 మంది మహిళలు మిస్సింగ్. ఇవి ఫేక్ ప్రచారాలంటే. 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడులు గ్రౌండ్ చేస్తే ఒక్క పెట్టుబడి రాలేదని చెప్పి మాట్లాడతారు. 1,26,000 ఉద్యోగాలు ఇస్తే లెక్కతో సహా చెప్పా అంకి, ఆ పక్కన కూర్చున్నాం జనసేన అంకి, మళ్ళీ కూడా ఇదే డిబేట్స్ లో కూర్చొని ఒక్క ఉద్యోగం ఇవ్వలేదండి, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదనే తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు చూడు, అది ఫేక్ ప్రచారం అంటే.
Okay
1,26,000 ఉద్యోగం ఏదైతే 1,26,000 కోట్ల రూపాయలకి 1,26,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాం, 2,29,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి మేము చెప్తా ఉంటే ప్రతిరోజు లెక్కలతో చెప్తా.
okay yes okay అండి.
జిఎస్డిపిలో డబుల్ అయింది, జిఎస్టి వసూలు డబుల్ అయినాయి. ఈ విధంగా ప్రతిదీ లెక్కలతో చెప్తా ఉంటే, ప్రతిదీ లెక్కలతో చెప్తా ఉంటే ప్రతిరోజు అక్కడ కూర్చొని, ఒకటే పాట, ఒక్క నిమిషం, ఒకటే పాట సార్, అప్పుల పాలైపోయింది, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఇవన్నీ కదా ఫేక్ ప్రచారాలంటే.
ఎస్ వస్తాను సార్. Okay okay.
కృష్ణానదిలో వరదలు వస్తే మొన్న వీళ్ళ తప్పిదాలతో బోట్లు పోయి గుద్దుకుంటే జగన్మోహన్ రెడ్డి బోట్లు పంపించాడు, గుద్దిచ్చాడు అని చెప్పి మాట్లాడారు చూడు, అది వాళ్ళ చేతగానితనం, ఫేక్ ప్రచారం. అది సార్ వాళ్ళ చేతగానితనం, ఫేక్ ప్రచారం.
Okay okay yes
land titling act గురించి మాట్లాడారు చూడు, అది చేతగానితనం సార్.
okay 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 time అవుతుంది.
ఇంకో పెద్ద ఫేక్ ప్రచారం ఏంటో తెలుసా సార్?
ఓకే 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 వస్తా.
వీళ్ళ మేము అధికారంలో ఉన్నప్పుడు చెన్నై ల్యాబ్, 1 minute sir, మేము అధికారంలో ఉన్నప్పుడు చెన్నై ల్యాబ్ ఒకటి రిపోర్ట్ ఇచ్చింది, ఇది మొత్తం కూడా కల్తీ మద్యం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్స్ అని చెప్పి మాట్లాడారు సార్. మేము ఆధారాలతో చూపించామే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త బ్రాండ్ ఇచ్చాడా, ఇవన్నీ మీ చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పుడు ఇచ్చినాయి కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆధార్ ఏదైతే అనుమతులు మొత్తం చూపించాం. అయినా కానీ జే బ్రాండ్.
Yes
ఆ చెన్నై ల్యాబ్ వాళ్ళు చంపదెబ్బ కొట్టారు, మేము ఎక్కడా చేయలేదయ్యా అని చెప్పి, అయినా కానీ నకిలీ మద్యం.
okay okay yes yes okay okay Shekhar Reddy గారు, okay okay Shekhar Reddy గారు, time అవుతుంది, ఇస్తా,
ఇలా ఇలా సార్ గత 5 ఏళ్లలో 1 minute sir conclude చేస్తాను, దయచేసి 1 second sir conclude, దయచేసి 1 second sir, 1 second, 1 second conclude చేస్తాను, 1 second sir, 1 second sir please, దయచేసి కంక్లూడ్ చేస్తున్నా.
చాలా టైం ఇచ్చా మీకు.
సో గట్ట కార్తిక్ మాట్లాడాడు సార్, శ్రీశ్రీ గారిది కుక్క పిల్ల అగ్గిపుల్ల సబ్బి పిల్ల అని. ఇలా రాష్ట్రంలో గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి చేసినా సరే తప్పుడు ప్రచారం చేసి ఫేక్ ప్రచారం చేసి లబ్ధి పొందింది ఈ కూటమి అయితే మా మీద పడతారా? శవాల గురించి మాట్లాడుతా ఉందామా? నేను మాట్లాడాను అనుకో, ఎవరమ్మా శవం, ఎవరి శవాన్ని అడ్డు పెట్టి పార్టీ పెట్టారు?